చలికాలం చలి తట్టుకోలేము, వేసవికాలం వేడి తట్టుకోలేము, మనిషి బాధ తట్టుకోలేదు, సుఖం తట్టుకోలేదు.
నిజమా కాదా? చలికి చలి తట్టుకోలేము, వేడికి వేడి తట్టుకోలేము, అలానే సుఖము తట్టుకోలేము, బాధ తట్టుకోలేము. ఇప్పుడైతే మేము ఎక్కడ ఉన్నాము, ఏంటి ఈ హడావిడి, ఈ చల్లటి ప్రదేశం ఎక్కడా అని అనుకుంటున్నారు, ఈ పొయ్యి ఎక్కడా అనుకుంటున్నారు కదా. నైమిశారణ్యంలో అండి. ఈ నైమిశారణ్యము వెళ్ళినప్పుడు బాగా చల్లగా ఉండటం వల్ల వేడి నీళ్ళతో ఇలా తీసుకొని బకెట్లతో నీళ్లు తీసుకొని వెళ్తే ఎంత కుస్తీ పడుతున్నామో అన్నది చెప్పాను. ప్రొద్దున్న 5:30కి లేచిన వాళ్ళం మళ్ళీ పండుకొని 7:30కి లేచి అసలు ఎక్కడ ఉన్నామన్నది చెప్పాను కదా. నైమిశారణ్యంలో సత్యనారాయణ స్వామి టెంపుల్ దగ్గర ఉన్నానండి. ఈ టెంపుల్ ఒక్కసారి, ఈ టెంపుల్ దగ్గర చుట్టూ ఎలా ఉన్నదో ఒక్కసారి గమనించండి. ఇప్పటికి ఇంకా గుడి తలుపులు అయితే తీయలేదండి. తెల్లవారుజామున కాదండో, ఇది 7:30 ఆ టైంలో మేమైతే 5:30కే లేసాం. లేచిన వాళ్ళు మళ్ళీ పండుకొని 7, 7:30కి లేచి ఇదిగో ఇలా వీడియోలు తీయటం మొదలుపెట్టాను. అప్పటికే వేడి నీళ్ళు కాగినట్టు కాగినట్టు మా వాళ్ళు స్నానాలు చేస్తూ ఉండగా ఇదిగో ఇలా చిన్న వీడియో తీసుకుంటూ ఈ బాతులను ఒక్కసారి గమనించండి. మేము ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళామో తెలిసిందే కదా, కాశీ నుంచి, అదేనండి కాశీ నుంచి
అయోధ్య నుంచి నైమిశారణ్యము. ఆ తర్వాత ఇదిగో ఇక్కడ ఎర్లీ మార్నింగ్ లేసి ఈ వేడి నీళ్ళు చన్నీళ్ళు తీసుకొని చూడండి, చన్నీళ్ళల్లో ఇంకా చేయి పెట్టడానికి మా వల్ల అవుతుందంటారా? మా చెల్లి చూడండి బకెట్తో నీళ్ళు పట్టుకొని వచ్చి ఎలా ఇస్తున్నదో ఒకళ్ళ తర్వాత ఒకళ్ళకి హెల్ప్ చేయటం.
ఆయన కోసుకొని బయటకు వచ్చాడుగా, అదే కోసుకుంటాడేమో అని అడుగుతున్నా.
ఏ ఇంకా నువ్వు స్నానం చేయలేదా?
పెట్టిందా?
ఏ సుధా స్నానం చేయలేదు ఇంకా?
చేయలే.
అవునా? ఇదిగో ఇవన్నీ రూమ్లేనండి. ఇదొక రూము, ఇది మా రూమే.
ఇవాళ బాత్రూమ్ ఖాళీగా ఉందా? ముందు ఖాళీగా ఉందా?
ఏమో ఎల్లు. ఇదిగో మా మణిమ్మ గారు ప్రొద్దునే లేచి బట్టలు మడత చేసుకోవటం.
మీ బాత్రూమ్ ఖాళీగా ఉందా ఆంటీ?
అమ్మమ్మమ్మమ్మమ్మమ్మమ్మ చలి. ఉండండి ఉండండి ఉండండి, ఒక్క నిమిషం ఉండండి, వస్తున్నా, పరిగెత్తుకుంటూ వెళ్తున్నాను. నేను ఎక్కడికి వెళ్తున్నానో తెలుసా? ఇదిగో వేడి నీళ్ళు పట్టుకొని, అదిగో వేడి నీళ్ళు. ఈ వేడి నీళ్ళ కోసం కుస్తీ పడుతున్నారు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు. అమ్మ బాబాయ్, మరుగుతున్న వేడి నీళ్ళు గంటలు గంటలు వెయిట్ చేస్తేనే కానీ ఆ చల్లటి నీళ్ళు చక్కగా వేడి వేడిగా వస్తూ ఉంటే బకెట్ ఎత్తుకొని అదిగో పైన ఉన్న వాళ్ళకి తీసుకొని వెళ్తానికి.
వాళ్ళు చేశానంటే తీసుకెళ్ళపోతే తీసుకెళ్ళపోతే లేదా?
అదే అదే.
ఇదిగో ఏమో పోసుకుంటా పట్టుకున్నావంటే నువ్వు ఆహా, నన్ను తీసుకొని పోయినాయి. సరే సరే సరే.
అబ్బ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 ా.
మా కొంచెం ఆ బకెట్ ఇయ్యొచ్చు కదా పోసుకొని.
అసలు మన తిండి మనకే ఎండిపోయింది దెబ్బకి. రండి రండి ఇద్దరమ్మ గారు దా.
చలికి నా చేతులు కొంగర్లు పోతున్నాయి కానివ్వండి.
అరిస్తేనే వింటారనమాట.
ప్రొద్దున్నుంచి మా హడావిడి గమనించారా? ప్రొద్దున్నే లెగుద్దామని మనసుకి ఆరాటమున్నా లెగవలేని ఇబ్బంది. ఎందుకంటే పిచ్చ చలి పుట్టిందండి. ఆ చలికి బాబోయ్ అమెరికాలో ఉన్నాము అన్న ఫీలింగ్ అయితే అనిపించింది. ప్రొద్దున్నే లేసాము, మళ్ళీ ఆ చలికి తట్టుకోలేక మళ్ళీ పడుకొని మళ్ళీ 7, 7:30 మధ్యలో లేచి వేడి నీళ్ళతో కుస్తీ బట్టి ఆ తర్వాత రెడీ అయ్యి ఇదిగో ఇక్కడ గుడి దగ్గరికి వచ్చాం. ధ్వజస్తంభం దగ్గర ఎవరికి అనుకూలంగా వాళ్ళు ఉసిరిక దీపం వెలిగించిన వాళ్ళు ఉసిరిక దీపారాధన చేశారు, మామూలుగా దీపారాధన చేశారు. మేము కూడా అలా ఈ ధ్వజస్తంభం దగ్గర దీపారాధన చేసుకొని ఆ తర్వాత ఎక్కడికి ఇక్కడ లోకల్లో కొన్ని టెంపుల్స్ అయితే ఉన్నాయంటండి. సరే కుదిరిన దాన్ని బట్టి కుదిరినట్టుగా ఈ దగ్గరలో ఉన్న గుడులకి వెళ్ళి మళ్ళీ 9:30 కల్లా ఈ సత్యనారాయణ స్వామి టెంపుల్ దగ్గరికి అయితే రావాలి. 9:30 కల్లా వ్రతం స్టార్ట్ చేస్తామని చెప్పి మాకు పూజారి గారు ముందుగానే చెప్పటం వల్ల మేము ఈ ధ్వజస్తంభం దగ్గర పూజ చేసుకొని ఆ తర్వాత ఇదిగో ఇట్లా రోడ్డు ఎక్కంగానే టీలు కాఫీలు ఎవరి ఇష్టం వాళ్ళు అన్నట్టు టీలు కాఫీలు తాగిన వాళ్ళు ఉన్నారు. మాలో కూడా కొంతమంది టీ కాఫీ ఏమీ తాగకుండా వ్రతం అయ్యేదాకా తాగకుండా ఉండాలి అన్న ఆలోచన. అలానే నేనైతే సాటర్డే కాబట్టి నేను అసలు ఆలోచనే నాకు లేదు. చక్కగా సత్యనారాయణ స్వామి పూజ ఉపవాసంతో అందరం అంతే అనుకుంటాం కదండి, ఏమీ తినకుండా చేసుకోవాలన్నది భలే కలిసి వచ్చిందండి అని అనిపించింది నాకు. ఇప్పుడు ఏ టెంపుల్కి వచ్చాం? లలితాదేవి టెంపుల్కి అండి. ఈ నైమిశారణ్యంలో చూడదగ్గ ప్రదేశాలు మొత్తం 10, 11 అయితే చెప్పారు. మేము 2, 3 టెంపుల్సే చూసుకున్నామండి. ఎందుకంటే టైం సరిపోతుంది. 9:30 కల్లా మళ్ళీ గుడికి వెళ్ళాలి, వ్రతం చేసుకోవాలి, ఆ తర్వాత అక్కడి నుంచి మళ్ళీ కాశీకి రావాలి అంటే అనుకూలంగా ఉన్నంత వాటికి చూద్దాము అని నిర్ణయించుకొని ఇదిగో ఇలా లలితాదేవి టెంపుల్ దగ్గరికి వచ్చాం. ఆ టెంపుల్లో అమ్మవారికి దర్శనం చేసుకొని చూడండి మీరు ఈ ఎక్కడికెక్కడికి ఎక్కడికి వెళ్ళినా భక్తులు ఎంత ఎక్కువ మంది ఉన్నారు అన్నది మీరే గమనించండి. చెప్పాను కదండి, ఈ నైమిశారణ్యంలో చూడదగ్గ ప్రదేశాలు మొత్తం 10, 11 గుళ్ళు దాకా ఉన్నాయని. మేము మొదలు పెట్టడమే ఈ ముందుగా లలిత అమ్మవారి దగ్గరికి వచ్చాం. అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నాం అన్నది చెప్తా. ఇదిగో లోపలికి వచ్చిన తర్వాత చూడండి, ఇందాక చెప్పాను కదా భక్తులు చాలామంది మనలా వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇక్కడ పూజలు ఎవరికి వాళ్ళు కావాల్సిన వాళ్ళు చేయించుకోవటం అన్నది చేస్తున్నారు. ఆ లోపల వీడియో తీయకూడదు కాబట్టి జస్ట్ అలా తీసేసి ఇలా ఆపేసాను. మీకు అర్థమైంది కదా ఎక్కువసేపు వీడియో తీయలేదని. ఆ తర్వాత బయటకు వచ్చేటప్పటికే అప్పటికే కొబ్బరికాయ అక్షతలు తీసుకొని ఇలా హోమంలో వేయటం. ఇక్కడ డబ్బులైతే నిలబెట్టి వసూలు చేస్తున్నారండి. 200 తక్కువ లేకుండా ఇవ్వాల్సిందే అని డిమాండ్ చేస్తుంటే ఎవరిష్టం వాళ్ళది అన్నట్టుగా 50 రూపాయలు, 100 రూపాయలు, 200 ఈ ఇష్టం వచ్చినట్టుగా అలా కుదిరిన వాళ్ళు కుదిరినట్టుగా అట్లా దక్షిణ ఇచ్చేసుకొని ఆ కొబ్బరికాయ హోమంలో వేసి ఇదిగో వస్తూ ఉండంగా కొన్ని కొన్ని చెప్పానుగా ఈ దగ్గరలోనే చాలా గుళ్ళు ఉన్నాయి అని చెప్పి. ఆ తర్వాత ఇప్పుడు సూత మహాముని టెంపుల్ దగ్గరికి వచ్చామండి.
లోపలికి వెళ్ళటం వీడియోలు తీయకూడదు కాబట్టి తెలుసు కాబట్టి ఈ చివరే ఉండే ఒక చిన్న వీడియో తీసేసానా, ఇంకా అంతే సైలెంట్ అయిపోయి ఆ తర్వాత బయటకు వచ్చేసేసాం. ఆ తర్వాత నెక్స్ట్ ఎక్కడికి వెళ్తున్నాము? చక్రతీర్థం. ఈ చక్రతీర్థం ఆ నీళ్ళల్లో చూడండి ఒక రౌండ్ సర్కిల్ అంటూ ఉన్నది చూసారా, గమనించారా? ఆ రౌండ్ సర్కిల్ లోపలికి వెళ్లకుండా ఈ రౌండ్ లోపల ఇటువైపే అందరూ స్నానాలు చేస్తున్న వాళ్ళు ఉన్నారు. స్నానాలు అయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఇంకొక టెంపుల్కి వెళ్దామని అనుకునే లోపు పూజారి గారు కాల్ చేశారు. రండి రండి, వ్రతం చేసే టైం అయిందండి, అందరూ వస్తున్నారు, మీరు కూడా వచ్చేసేయండి అని చెప్పి చెప్పటం. లోపలికి వచ్చామా. ఇందాక ఏం చేశాను, అప్పటికి గుడి తలుపులు ఇంకా తీయలేదు. ధ్వజస్తంభం దగ్గరే దీపారాధన చేసేసుకొని గుళ్ళు చూడటానికి వెళ్ళామా. ఆ తర్వాత ఇప్పుడు వచ్చి మళ్ళీ మేము తీసుకొచ్చుకున్న పూజా సామాగ్రి అన్నీ తీసుకొని ఇలా లోపలికి వచ్చి కూర్చొని సత్యనారాయణ స్వామి పూజ అయితే మొదలుపెట్టాం. ఇక్కడ కూడా వీడియోలు తీయకూడదు కాబట్టి తీయకూడదు, తీయొద్దు అని కూడా చెప్పారు. కానీ మనసు ఊరుకుంటుందా? ఇలా మీతో షేర్ చేసుకోవాలని ఒక చిన్న వీడియో తీసేసి ఆ తర్వాత సైలెంట్ అయిపోయానండి. పూజ మొదలైంది. పూజంతా చక్కగా మంచిగా చాలా చక్కగా పూజ అయితే చేయించారండి పూజారి గారు. ఈ పూజారి గారు కూడా విజయవాడలో ఉంటారంటండి, విజయవాడ వాస్తవ్యులు. ఇక్కడ నైమిశారణ్యం వచ్చి ఇక్కడ ఉంటూ ఇక్కడ మన చేత ఇలా పూజలు చేయించుతూ ఉంటే తెలుగువారు కాబట్టి మనం ఇంకా చక్కగా వివరాలన్నీ అడిగి చక్కగా మా చేత మేము అలా అడిగి పూజ చేయించుకోవటం అయితే చేసాం. ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ ఆల్మోస్ట్ తెలుగు వాళ్ళేనండి. ఈరోజు మాతో పాటు కూర్చొని ఈ సత్యనారాయణ స్వామి పూజలో మేము ఒక 17 మంది వెళ్ళామా, అలానే ఇంకొంతమంది తెలుగు వాళ్ళే వచ్చారు. అందరూ చక్కగా పూజ అయిపోయిన తర్వాత స్వామివారి దగ్గర ఇదిగో ఇలా అక్షతలు వేయించుకొని ఆ తర్వాత బయటకు వచ్చేసాం. ఎలా ఉన్నది ఈ సత్యనారాయణ స్వామి పూజ, చాలా చక్కగా పూజ చేశారు అని చెప్పి మాకు మేమే చాలా బాగా చేశారు, చాలా మంచిగా చేయించుకున్నాం మనము. మరి నైమిశారణ్యంలో సత్యనారాయణ స్వామి పూజ అంటే మాటలా, అక్కడ దాకా వెళ్ళటమే. ఇప్పటికి మేము మూడోసారి కాశీ వెళ్ళామండి. 2 సార్లు, మొదటిసారి కోవిడ్ టైంలో వెళ్ళాం. వెళ్ళిన వాళ్ళు వెళ్ళినట్టే మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చేసామా. రెండోసారి వెళ్ళినప్పుడు కుదరలేదు. ఇప్పుడు మూడోసారి వెళ్ళినప్పుడు అయోధ్య వెళ్ళాం, నైమిశారణ్యము. ఇక్కడికి వచ్చి సత్యనారాయణ స్వామి పూజ చేయించుకోవటం అయిన తర్వాత అందరం అన్నదానం ఉందండి, చక్కగా భోంచేసుకొని ఆ తర్వాత తిరుగుటపాలెం మళ్ళీ బయలుదేరాం. ఇప్పుడు ఇక్కడ నుంచి కాశీ వెళ్ళాలంటే ఎన్ని గంటల ప్రయాణం అన్నది చెప్తా. మా వాళ్ళు ఊరుకుంటారా చూడండి, ఎక్కడున్నా షాపింగ్ చేయాల్సిందేనండి. మా లక్ష్మి అయితే అదేనండి, ఒక్కోసారి వదిన అని పిలుస్తా, ఒక్కోసారి లక్ష్మి అని పిలుస్తా. మా వదినమ్మ అయితే ఇది చూసారా, ఈ ఎక్కడికి వెళ్ళినా మా అబ్బాయికి చొక్కా, మా వారికి చొక్కా, మా అల్లుడికి చొక్కా అంటూ ఈ కుదిరిన కాడ కుదిరినట్టుగా షాపింగ్ చేస్తుందా. ఒక ఇక్కడ వచ్చేసి ఓన్లీ హ్యాండ్ బ్యాగ్స్, షర్ట్సే ఉన్నాయండి. షర్ట్స్ చూసారా మా వాళ్ళకి సరిపోతుందా లేదా అని చెప్పి ఎలా చెక్ చేసుకుంటుందో అంకుల్తో, మీ హైట్కి సరిపోయింది మా అబ్బాయికి అని చెప్పి అడిగి కనుక్కొని చూసుకొని ఆ చొక్కా తీసుకున్న తర్వాత ఇదిగో ఇలా రిటర్న్ అయ్యామండి.
బయలుదేరాం, బయలుదేరాం, బయలుదేరాం. చూడండి ఆ నైమిశారణ్యంలో ఎంత ట్రాఫిక్ జామ్ అయిందో, ఎంత ఎక్కువ మంది ఉన్నారో చూసారు కదా. అలా వస్తూ దారిలో ఇదిగో ఇలా టీ తాగేసేసి రూమ్కి వచ్చేసామండి. కాశీకి వచ్చేసాము. కాశీ ప్రయాణం ఇక్కడ నుంచి 10 గంటలు అంటండి. నైమిశారణ్యం నుంచి కాశీ వెళ్ళాలంటే 10 గంటలు. ఈ 10 గంటల జర్నీ తినకుండా ఉండలేం కాబట్టి ఇదిగో ఇలా చక్కగా టీలు కాఫీలు తాగి మళ్ళీ బయలుదేరాం. ఎలా ఉన్నది మా సత్యనారాయణ స్వామి పూజ? మంచిగా చేసుకున్నామని మేము హ్యాపీగా ఫీల్ అవుతూ ఈ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నందుకు చాలా ఆనందంగా ఉందని మళ్ళీ కొత్త వీడియో అండి.